జై శ్రీరామ్. హిందూ సంస్థలలో ప్రతి నెల చేయు కార్యక్రమాల వివరాలను తెలియజేస్తున్న ఏకైక హిందూ సంస్థ haindavasakthi అని మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెలలో haindavasakthi చేయు కార్యక్రమ వివరాలు ఇప్పుడు తెలియజేద్దాం. ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ముప్పై తొమ్మిది వారాలుగా ఆరు జిల్లాల్లో స్వాతంత్ర సమరయోధుల కరపత్రాలను పంచుతున్న haindavasakthi. ఆగస్టు నెలలో ఆ నెలలో దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఇద్దరి వివరాలని, ఒకటి ఉద్దమ్ సింగ్ మరియు ఉద్మీరామ్, ఈ ఇద్దరి వివరాలను తెలియజేసే కరపత్రాలను ఆరు జిల్లాల్లో పంచడం జరిగింది. వాటి తాలూకు వివరాలు మీరు ఫేస్బుక్ పేజ్లో ఉన్న పోస్ట్లో చూడవచ్చు. అలాగే ఆగస్టు ఆరు రెండు వేల ఇరవై నాలుగు తెలుగు రాష్ట్రాల్లోని నాలుగు వేరువేరు ప్రాంతాల్లో డెబ్బై ఎనిమిది వారాలుగా సూర్యారాధన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఆ విషయం మీ అందరికీ తెలిసిందే. ఈ కరపత్రాల వితరణ అలాగే సూర్యారాధన అనేది ప్రతి వారము జరుగుతుంది. అందులో అడ్డంకి అనేది ఏముండదు, ఆపటం అనేది ఏముండదు. నెక్స్ట్ ఆగస్టు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు మన సోదర సంస్థ ఏదైతే ధర్మధ్వజం వారు ఉన్నారో వారు ఈ హరే రామ హరే కృష్ణ స్టిక్కర్లు దాదాపుగా ఒక ఆరు వేల స్టిక్కర్లు మనకి వితరణ చేయటం జరిగింది. వాటన్నిటినీ కూడా అప్పుడే వివిధ జిల్లాలకి మనం పంపించి అక్కడ ఉన్న మన కార్యకర్తల ద్వారా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. వాటి వివరాలు కూడా మన పేజీలో ఉంటాయి. అలాగే ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో మార్కెట్ యార్డ్ దగ్గర రాయల్ ఫంక్షన్ హాల్లో కల్వరి చర్చి వాళ్ళు లీజుకు తీసుకొని అక్కడ ప్రతి ఆదివారం కూడా ఈ ప్రార్థనలు పెట్టి గందరగోళం చేస్తూ ఉన్నారు. ఆ విషయము అక్కడ ఉన్న మన కార్యకర్తల ద్వారా తెలుసుకుని మన అడ్వకేట్ అలాగే ఆర్టీఐ సలహాదారు దూపం చంద్రశేఖర్ గారి ద్వారా వారితో మాట్లాడించడం జరిగింది. వారు విన్నట్టే విన్నారు కానీ ఆ తర్వాత మామూలే కదా, హిందూ అయినా కూడా ఓనరు అక్కడ డబ్బే ముఖ్యమనే కాన్సెప్ట్తో అతని ప్రాపర్టీని ఈ క్రిస్టియన్స్కి అద్దెకిచ్చి లీజుకిచ్చి అక్కడ ఈ మత ప్రచారము మత మార్పిడికి కారణమవుతున్నారు. అందుకోసం వారికి లీగల్ నోటీస్ అనేది పంపించడం జరిగింది. అలాగే ఆగస్టు పది రెండు వేల ఇరవై నాలుగు నలభై వారాలుగా ఈ స్వతంత్ర సమరయోధుల కరపత్రాలు పంచుతూ ఉన్నాము. అలాగే ఆగస్టు పదమూడు ఈ సూర్యారాధన కార్యక్రమం అనేది తెలిసిందే, ప్రతి ఆదివారం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే ఆగస్టు పదహారు ఈ బంగ్లాదేశ్లో మన హిందువుల పైన ఏవైతే దాడులు జరుగుతున్నాయో మీ అందరికీ తెలిసిందే. అక్కడ ప్రభుత్వం మారటం, సైన్యం అధీనంలోకి తీసుకోవటము, అక్కడ హిందువుల మీద నిరంతరం దాడులు చేయటము, గుళ్ళ మీద దాడులు చేయటము, అలాగే హిందూ ఉద్యోగస్తుల చేత బలవంతంగా రాజీనామాలు చేయించడము, ఇట్లా విపరీతమైన పోకడలు జరుగుతున్నాయి అక్కడ. వీటన్నిటిని వ్యతిరేకిస్తూ ఒంగోలు నగరంలో హిందూ సంఘాల ఐక్యవేదిక, అంటే అక్కడ లోకల్గా ఆ ఒంగోలు జిల్లాలో ఉన్న ఎవరెవరైతే కొన్ని సంస్థలు ఉన్నాయో వాళ్ళందరూ కలిసి అక్కడ నిరసన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఆ ర్యాలీలో haindavasakthi తరఫున మన ఈమని బలరాం గారు ప్రకాశం జిల్లా అధ్యక్షులు వారు, వారి బృందం కూడా, వారి టీం కూడా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఆగస్టు పదిహేడు, మన ఆగస్టు పదిహేనున డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవం అనేది జరుపుకుంటున్నాం, అది అందరికీ తెలిసిందే. అదే రోజున ఒక వీడియో వైరల్ అయింది. అదేంటంటే ఒక కాలేజీలో ఈ పిల్లల చేత క్రైస్తవ గీతాలు పాడిస్తున్నారు స్వతంత్ర జాతీయ గీతంకి బదులుగా. ఆ విషయము వైరల్ అయింది. ఆ వీడియో ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, లేకపోతే అక్కడ ఏం జరిగింది, ఏ ఊర్లో జరిగింది అనేది కూడా చాలా మందికి తెలియదు. అందుకని ఈ ఇది ఎక్కడ జరిగిందో తెలియదు, ఇది ఎక్కడ జరిగిందో తెలియదు అంటూ ఆ వీడియో వైరల్ అయింది. కానీ అక్కడ రాజమండ్రిలో జరిగిందని, అది Shri Pratibha vocational junior college అని మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. ఎందుకంటే మన నెట్వర్క్ ఆ విధంగా ఉంటుంది. అది ఎక్కడ జరిగిందనేది తెలుసుకొని మనము మన అడ్వకేట్ దూపం చంద్రశేఖర్ ద్వారా మాట్లాడించడం జరిగింది. వాళ్ళు క్షమాపణ చెప్పారు. అదేవిధంగా ఇంకోసారి జరగకుండా చూస్తా అన్నారు. అయినా కూడా ఈ విధంగా జరగటము, వాళ్ళని వదలటము అంత సరికాదనిపించింది. వాళ్ళకి గట్టిగా బుద్ధి వచ్చే విధంగా కార్యాచరణ కూడా సిద్ధం చేస్తూ ఉన్నాము. ఆగస్టు పద్దెనిమిది కర్నూలు జిల్లా కోడుమూరు దేవాలయం మన ఆటో డ్రైవర్లైన హిందూ బంధువులకు సో మన ఫీల్డ్ కోఆర్డినేటర్ సురేంద్ర గారు ఈ బైక్ స్టిక్కర్లు, ఆటో స్టిక్కర్లు పంచడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, మన దగ్గర స్టిక్కర్స్, బైక్ స్టిక్కర్లు ఉన్నాయి, ఆటో స్టిక్కర్లు ఉన్నాయి, డోర్ స్టిక్కర్లు ఉన్నాయి, స్కూల్ స్టిక్కర్లు ఉన్నాయి. సందర్భానికి తగ్గట్టుగా వాటన్నిటిని కూడా మనము పంచుతూ ఉన్నాము. కర్నూలు జిల్లా కోడుమూరులో ఉంటారు మన ఫీల్డ్ కోఆర్డినేటర్ సురేంద్ర గారు, ఫుల్ టైమరు. ఆయన ద్వారా మనం ఆ స్టిక్కర్లు పంచే ఏర్పాటు చేశాము. ఆగస్టు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఈ సూర్యారాధన కార్యక్రమము ఎనభై ఎనభై వారం అది కంటిన్యూస్ గా జరుగుతూ ఉంది. ఆగస్టు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఈ ప్రతిభా వొకేషనల్ కాలేజ్ రాజమండ్రి వాళ్ళు ఏదైతే ప్రార్థనలో జరిపించారో స్కూల్లో పిల్లలందరి చేత, అందులో హిందువులు కూడా ఉన్నారు. ప్రిన్సిపల్ తో మన అడ్వకేట్ దూపం చంద్రశేఖర్ గారు మాట్లాడటం జరిగింది. దానికి సంబంధించిన ఆడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇరవై రెండు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ ఈ మన ఆదోని పట్టణంలో మన ఫీల్డ్ కోఆర్డినేటర్, కర్నూలు జిల్లా ఫీల్డ్ కోఆర్డినేటర్ సురేంద్ర గారు ఈ ఆటో స్టిక్కర్లు, బైక్ స్టిక్కర్లు అనేది వితరణ చేయడం జరిగింది. ఇరవై రెండు ఆగస్టు ఇరవై నాలుగు నలభై ఒక్క వారాలుగా ఈ స్వతంత్ర సమరయోధులకి సంబంధించిన కరపత్రాలు పంచుతూ ఉన్నాము. ఒకే ఉద్మీరాం ప్లస్ అలాగే ఉధమ్ సింగ్ తాలూకు ఈ కరపత్రాలు. అలాగే ఇరవై నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు ఆదిలాబాద్ జిల్లాలో కొన్ని గ్రామాల్లో మన కార్యకర్తలు ఉన్నారు. అక్కడ వాళ్ళు మత ప్రచారాన్ని ఆపడం జరిగింది. అంటే అక్కడ మత ప్రచారం చేయడానికి ఎవరైతే వచ్చారో అప్పుడు మన అడ్వకేట్కి ఫోన్ చేసి వారి సలహా తీసుకున్నారు, ఏమంటే ఎలా చేయాలి ఏంటనేది. మన అడ్వకేట్ దూపం చంద్రశేఖర్ గారు ఏదైతే సూచన చేశారో చట్టానికి లోబడి మత ప్రచారాన్ని ఎలా ఆపాలి అనే దాని మీద సూచనలు చేశారో దాని ప్రకారం ఆపటము, దానికి సంబంధించిన వీడియోలు అవన్నీ పంపించడం జరిగింది. అవి మన ఫేస్బుక్ పేజీలోను యూట్యూబ్లోను కూడా అప్లోడ్ చేయడం జరిగింది. అలాగే ఆగస్టు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగున ఈ వొకేషనల్ కాలేజ్ ఉంది కదా రాజమండ్రి తాలూకు, వారి మీద మనము సంబంధిత అధికారులకి సోషల్ మీడియా ద్వారా కంప్లైంట్ చేశాం. ఎందుకంటే వాళ్ళు ఈసారి జరగకుండా చేస్తామంటున్నారే కానీ దాని మీద లిఖితపూర్వకంగా వారు ఏమీ కూడా చర్యలు తీసుకునే దానికి కానీ గ్యారంటీ ఇవ్వడానికి కానీ వారు సుముఖత చూపడం లేదు. అంటే తాత్సారం చేస్తున్నారు. ఇవాళ రేపు ఇవాళ రేపు మా వాళ్ళు వాళ్ళు లేరు, వీళ్ళు లేరు, లేదా మా పై అధికారులు లేరు, మా పై ఆఫీసర్లు లేరు, లేదా ఉద్యోగులు లేరు, ఈ విధంగా చెప్పుకుంటూ తాత్సారం చేస్తున్నారు. అందుకని చెప్పి మనము సోషల్ మీడియా వేదికగా మనము వారి మీద పై అధికారులకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆగస్టు ఇరవై ఐదు తెలంగాణ ఫీల్డ్ కోఆర్డినేటర్ స్వప్న గారి ఆధ్వర్యంలో ఈ పిల్లలకి స్కూల్ బ్యాగ్స్, ఈ తర్వాత స్టేషనరీ ఇవన్నీ కూడా పంచడం జరిగింది. అది ఎక్కడ అంటే కారుణ్య సేవా సమితి అని హైదరాబాద్లో ఉంది. అక్కడ ఈ సేవా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు కృష్ణా జిల్లా పెనమలూరు మండలంలోని ఒక గ్రామంలో హోసన్నా దేవుని ప్రత్యక్షత మందిరం పేరిట ఒక అక్రమ నిర్మాణాన్ని జరిపారు. దాని మీద ఫిర్యాదులు వచ్చినాయి. వాటి మీద మనం పై అధికారులకు కంప్లైంట్ ఇచ్చాము. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏమిటి అంటే, ఒకసారి కట్టిన తర్వాత దాన్ని తీయించడం అనేది చాలా కష్టమైన పని. అందుకనే హిందూ కార్యకర్తలు గమనించాల్సింది ఏంటంటే, అసలు కడుతున్నారు, చర్చి నిర్మాణం చేస్తున్నారు అన్నప్పుడే మనకు గనక ఇన్ఫర్మేషన్ ఇస్తే అది వెంటనే ఆపేదానికి తేలిగ్గా ఉంటుంది. ఒకసారి కట్టిన తర్వాత అది తీయాలంటే అందులోకి ఈ రాజకీయ వ్యవస్థలు వస్తాయి, అధికారులు మనకి దేనికి ఎటు వెళ్ళిపోతే మన ఉద్యోగానికి ఇబ్బంది వస్తుందని ఆలోచిస్తూ ఉంటారు. కోర్టులు కూడా ఏవో ఇచ్చామంటే ఇచ్చామని తీర్పులు ఇస్తే వాటిని అమలు జరిపే అవకాశం కూడా ఇక్కడ అధికారుల దగ్గర ఉండే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. అందుకని చర్చి కట్టిన తర్వాత కన్నా ముందే మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని మీద చర్యలు తీసుకొని జాగ్రత్త పడేదానికి అవకాశం ఉంటుంది. ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు కృష్ణా జిల్లా ఉయ్యూరు పరిధిలో హరిజన వాళ్ళలో కమ్యూనిటీ హాల్కి కేటాయించిన స్థలంలో చర్చి నిర్మాణము చేశారు. దాన్ని మీద కంప్లైంట్ ఇస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ మీరు చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, గవర్నమెంట్ ఎప్పుడైతే ఒక స్థలాన్ని ఫ్లాట్లుగా డివైడ్ చేసి పేదలకి పంచుతుందో అక్కడ ఒక కొంత స్థలాన్ని కేటాయిస్తారు. దేనికి అంటే అది కమ్యూనిటీ హాల్, సిహెచ్ అనే పేరుతో కమ్యూనిటీ హాల్ అని. ఆ కమ్యూనిటీ హాల్ దేనికోసం వాడాలి అంటే, ఆ కాలనీ ఏదైతే ప్లాట్లు వేశారో అక్కడ ఉన్న వాళ్ళ శుభ అశుభ కార్యక్రమాలు జరుపుకునే దానికి అదొక వేదిక, లేదా ఒక కళ్యాణ మండపం లాగా ఏదైనా శుభంగానే అశుభంగానే అక్కడ జరుపుకునే దానికి వీలుగా అక్కడ హాల్ నిర్మించుకోవాలి. కానీ ఇక్కడ ఎక్కడైతే సిహెచ్ అని ఉంటుందో దానిని చర్చి నిర్మాణానికి అని చెప్పి అక్కడ ఉన్న కొంతమంది ఈ పనికి మాలిన వాళ్ళు ప్రచారం చేసి అక్కడ ముందుగా చర్చి కట్టేస్తారు. ఎందుకంటే ప్రభుత్వ అధికారుల్లో ఒక గ్రేడ్ స్థాయి వరకు కూడా ఇప్పుడు ఎక్కువగా ఈ హిందువుల పేర్లతో మతం మారిన క్రైస్తవులు ఉండటం వలన వాళ్ళు ఈ చర్చి నిర్మాణం చేసే వాళ్ళకి ముందుగానే ఇదిగో ఇక్కడ కమ్యూనిటీ హాల్ కోసం కేటాయించాం స్థలం అని చెప్పి చెప్పడం వల్ల వాళ్ళు రాజకీయ నాయకులని పట్టుకొని వాళ్ళ ప్రోద్బలంతో కావచ్చు, వాళ్ళ మద్దతుతో కావచ్చు, ఇలా చర్చి నిర్మాణం చేయటం అనేది ప్రతి చోట జరుగుతా ఉంది. ప్రభుత్వము ఎప్పుడైతే ప్లాట్లు కేటాయించిందో, వన్స్ అగైన్ మళ్ళా వినండి, అక్కడ కొంత స్థలాన్ని కమ్యూనిటీ హాల్ అంటే అక్కడ ఉన్న వారి శుభ అశుభ కార్యక్రమాలు జరుపుకునే దానికి కేటాయింపబడే స్థలము. ఇప్పుడు ఈ కమ్యూనిటీ హాల్ అన్న చోట మీరు ఎక్కడైనా గమనించండి, రాజీవ్ గృహకల్ప కావచ్చు, ఇందిరమ్మ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ప్రతి చోట కమ్యూనిటీ హాల్ అన్న చోట ఇప్పుడు అక్కడ చర్చిల నిర్మాణం జరిగింది. అది హిందువుల అమాయకత్వం, వాళ్ళ అవగాహన రాహిత్యము, అధికారుల అలసత్వము, క్రిస్టియన్ల పైన వారు చూపించే ప్రేమ, వీటి వలన అన్నమాట. వాటి మీద కూడా మనం పోరాటం చేద్దాము. ఓకే, తర్వాత ఆగస్టు ఇరవై తొమ్మిదిన రెండు రాష్ట్రాల్లోనూ కూడా నాలుగు వేరు వేరు ప్రాంతాలతో ఎనభై ఒక్క వారాలుగా మనము సూర్యారాధన కార్యక్రమం అనేది నిర్విరామంగా నిర్విఘ్నంగా జరిపిస్తూ ఉన్నాము. అలాగే ఆగస్టు ముప్పై ఈ వొకేషనల్ కాలేజీకి సంబంధించి ఏదైతే ఉందో సైబర్ క్రైమ్ రిపోర్టింగ్ పోర్టల్ అని ఒక ఒక సైట్ ఉంటుంది. అందులో వీళ్ళ మీద మనము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. చూద్దాం వాళ్ళు ఎంతవరకు వెళ్తారో, మనం ఎంతవరకు చేయగలుగుతామో, మన ప్రయత్నం మనం చేద్దాం. ఆగస్టు ముప్పైన ఈ నలభై వారాలుగా స్వతంత్ర సమరయోధుల కరపత్రాలు మీరా మరియు ఉద్ధమ్ సింగ్ల కరపత్రాలు పంచుతూ ఉండటం జరిగింది. ప్రస్తుతం ఇవన్నీ కలిపితే దాదాపు ఇరవై ఒక్క ప్రోగ్రాములుగా కనపడతాయి. కానీ ఈ స్వతంత్ర సమరయోధుల ఆరు చోట్ల, అలాగే ఈ సూర్యారాధన నాలుగు చోట్ల జరుగుతూ ఉండటం వల్ల దాదాపుగా నెలలో ముప్పై రోజులు ఏదో ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నట్లుగా మనం తెలియజేయవచ్చు. అదేవిధంగా మనము ఈ పోస్టర్లు తయారు చేస్తున్నాం. చరిత్రలో ఏదో పేరుతో ప్రతిరోజు కనీసం ఒకటి లేదా రెండు పోస్టర్లు వచ్చే విధంగా పోస్టర్లు అవన్నీ తయారు చేస్తున్నాము. ప్లస్ ఇప్పుడు క్యాలెండర్ నెక్స్ట్ ఇయర్ ఉగాది టు ఉగాది దానికి సంబంధించిన క్యాలెండర్ డిజైన్ వర్క్ నడుస్తూ ఉంది. అలాగే స్వామి వివేకానంద తాలూకు పోస్టర్లు ప్రతిరోజు ఒకటి వచ్చే విధంగా అది ప్రయత్నం జరుగుతుంది. అలాగే కొత్తగా విదురు నీతి అనే కాన్సెప్ట్ మీద అందులో ఏదైతే మంచి వాక్యాలు చెప్పారో అవన్నీ బయటికి తీస్తున్నాం, అవి కూడా జరుగుతుంది. అవి కాకుండా ఫీల్డ్ వర్క్ మొన్న ఈ మధ్యనే కొన్ని వేరే వాళ్ళు పిలిచిన కార్యక్రమాలకు కూడా అతిథిగా గెస్ట్, వన్ ఆఫ్ the గెస్ట్గా వెళ్ళటం జరిగింది. ఇలా అవకాశం ఉన్న ప్రతి చోట కూడా haindavasakthi తన కార్యక్రమాలను నిర్విఘ్నంగా కొనసాగిస్తూ ఉంది. జై హింద్, జై భారత్.